Hegde mega fertility camp మా యొక్క అన్ని బ్రాంచుల్లో అపాయింట్మెంట్స్ కొరకు సంప్రదించండి 8880747474.
మధ్యలో జబర్దస్త్ ఎందుకు మానేయాల్సి వచ్చింది?
బేసిక్లీ జబర్దస్త్ ఎందుకు మానేశాను అంటే, నేను జబర్దస్త్లోనే ఈరోజు తన్మయ్ అంటే నాకు జబర్దస్త్ వల్లే లైఫ్ వచ్చింది.
అవును.
అప్పుడు ఆ టైంలో నాగబాబు గారు, రోజా మ్యామ్ ఇద్దరు సపోర్టివ్గా ఉండేవాళ్ళు. నితిన్ అన్న, భరత్ అన్న అని డైరెక్టర్స్ ఇద్దరు ఉండేవాళ్ళు.
అవును. మొన్న రీసెంట్‌గా సినిమా.
ఎస్ సినిమా తీశారు ప్రదీప్ దీపికా పిల్లితో.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరూ అనేది లేకపోతే తన్మయ్ అనే పర్సనే లేదు.
హ్మ్.
Why because ఎంత టీమ్ లీడర్స్ మనకి లైఫ్ ఇచ్చి మనల్ని తీసుకెళ్ళినా డైరెక్టర్స్ యాక్సెప్టెన్స్ అనేది లేకపోతే మనల్ని అడుగు కూడా పెట్టనివ్వరు.
హ్మ్.
సో వాళ్ళు నా లుకింగ్ చూసి, నన్ను చూసి, నన్ను యాక్సెప్ట్ చేసి నాకు చాలా సపోర్టివ్ ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
షూట్స్లో కానీ స్టార్టింగ్లో ఏమీ తెలియని ముద్దులా ఉండేదాన్ని.
హ్మ్.
నాకు ఫుడ్ పెట్టేవాళ్ళు ఆ టైంలో.
హ్మ్.
చాలా లోయెస్ట్ పొజిషన్లో ఉన్నదాన్ని నేను.
హ్మ్. హ్మ్.
నితిన్ భరత్ అన్న వాళ్ళకి సంథింగ్ మల్లెమాలకి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏ ఇష్యూస్ వచ్చాయి నాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఇలా జీ తెలుగులో అదిరింది అనే షో ఒకటి కొత్తది స్టార్ట్ చేశారు.
అవును. చేశారు.
నాకు తెలీదు ఛానల్స్ మధ్య ఇంత డిఫరెన్స్ ఉంటుందని నాకు తెలీదు.
హ్మ్. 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 హ్మ్.
నాగబాబు గారు, చమ్మక్ చంద్ర, ఆర్పి, నేను, నితిన్ అన్న, భరత్ అన్న ఈ అందరూ ఒక మీటింగ్లో తన్మయ్ నువ్వు మంచి పొజిషన్లో ఉన్నావు, నీకు ఇంకా మంచి లైఫ్ వస్తుంది అని నాగబాబు గారు నాకు సపోర్ట్ ఇస్తే ఆ టైంలో నేనున్నాను నేనున్నాను అనడం వల్ల నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్. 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 <clears throat>
ETV నుంచి అంటే ఈటీవీ నుంచి జీ తెలుగు వెళ్తే ప్రాబ్లమ్స్ అవుతాయని నాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల నేను చాలా నష్టపోయాను కూడా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ జబర్దస్త్కి రాలేక మళ్ళీ నాకు ఆ షోస్ కూడా కంటిన్యూ అవ్వలేదు.
హ్మ్.
ఒక 1 year ఏదో కంటిన్యూ అయింది.
హ్మ్.
తర్వాత మళ్ళీ బాబు గారు పొలిటికల్ లైఫ్లో ఆయన బిజీ ఉన్నారు.
హ్మ్.
నాకు ఎవరైతే మాట ఇచ్చారో వాళ్ళందరూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీ ఉన్నారు. నేను ఒక్కదాన్ని అయిపోయాను.
హ్మ్. అయ్యా! హ్మ్.
మళ్ళీ తర్వాత నేను జబర్దస్త్ వాళ్ళతో మళ్ళీ మన టీంతో రిక్వెస్ట్ చేసుకొని మళ్ళీ నేను బ్యాక్ ఎంట్రీ ఇచ్చాను.
మిగతా వాళ్ళందరూ మానేశారు? మళ్ళీ చేయడం మానేశారు?
మానేశారు అంటే ఇంకా ఇష్యూస్ వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి ఉన్న ఇష్యూస్ మరి.
సే అంతే. అంటే ఎంటర్‌టైన్‌మెంట్ అని చెప్పి మనం అనుకున్నాం కదా! లైక్ ఫస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ వాళ్ళు వస్తది కదా! అని చెప్పి రాను. మళ్ళీ సడెన్‌గా మొత్తం అంతా మాయమైపోయి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు కదా! అలా.
మేబీ నేను అంటే వాట్ అనేది నాకు ఇప్పుడు శాంతి స్వరూప్ నేనే, పాత వాళ్ళు మేమిద్దరమే.
ఇప్పుడు ఎవరు శాంతి, నువ్వు, మీ ఇద్దరే ఉన్నారు. ప్రెజెంట్ జబర్దస్త్ ఇద్దరు, కొత్తోళ్ళు ఎవరు రాలేదు ఇంకా.
మేమిద్దరమే ఉన్నాం, ఎవరు లేరు.
ఇంకా వాళ్ళిద్దరు. ఇప్పుడు అమ్మాయిలు వచ్చేస్తున్నారు నాకు.
ఆ అమ్మాయిలు ఎక్కువ వచ్చేస్తున్నారు. అమ్మాయిలు రావడం వల్లే లేడీ గెటప్స్ అందరికీ చాలా తగ్గిపోయింది.
కానీ ఎవరి కామెడీ వాళ్ళదే కదా!
అంతే,
మీ చేసే కామెడీ మీది, అమ్మాయిలు చేసే కామెడీ.
మాది అంతే. కానీ ఒకప్పుడు జబర్దస్త్ అంటే ఎక్కడెక్కడ అది జబర్దస్త్ అనేది ఏంటంటే చిన్న షో కాదు.
అవును.
దానివల్ల చాలా మందికి హెల్త్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా టీవీ ముందు అది చూస్తే చాలా హ్యాపీ.
హ్మ్.
నేను బయటకు వెళ్తూ ఉంటాను, చాలా మంది చెప్తూ ఉంటారు, అసలు మిమ్మల్ని చూస్తే కడుపు నిండిపోతుంది మాకు, మీ కామెడీ చూస్తే మాకు చాలా హ్యాపీ అయిపోతుంది అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఏంటంటే అన్నీ మారిపోయాయి బాగా.
కాదు మరి అంటే అందరికీ చూడంగానే కడుపు నిండిపోద్ది, అంతా హ్యాపీ, మొత్తం ఫన్ అంతా బాగుంది. ఎవరికైనా కష్టం వస్తే మరి నిలబడతారు కదా జబర్దస్త్. కొన్ని కొన్నిసార్లు కొంతమందికి నిలబడరు. లైక్ ఎగ్జాంపుల్ నీ విషయంలో కూడా మీ నాన్నగారు టైంలో ఎవరు ఆ రోజు ఎవరు రాలేదు కదా మరి.
నా లైఫ్‌లో నాకెవరు నిలబడలేదు. నా కోసము ఈ విషయం చెప్పాలి. నాన్న విషయం అనే కాదు. నేను జబర్దస్త్ నుంచి బయటకొచ్చిన 2 ఇయర్స్ నాకు ఒక యాక్సిడెంట్ వల్ల నేను తల సర్జరీ, నాకు ఇది రైనోప్లాస్టీ ఇది యాక్సిడెంట్ అయింది నాకు.
ఈ దెబ్బ యాక్సిడెంటా? ఏమైంది?
అంటే పడిపోయా నేను. కార్‌లో వస్తుంటే ఎయిర్‌పోర్ట్‌కి వెళ్ళే దారిలో బర్రెని గుద్దేసేసి పడిపోయాననమాట.
అయ్యా!
సో, తలకి చాలా పెద్ద దెబ్బ తగిలింది ఇక్కడిది.
ఆ! అవునవును.
ఈ దెబ్బ తగలడం ఇదంతా మీకు ఇక్కడ ఉండేది కాదు.
కనిపిస్తుంది మొత్తం. అవును. అప్పుడు ఉండేది కాదు.
దానివల్ల నేను కోమాకి వెళ్ళే సిట్యుయేషన్ నాకు ఆ టైంలో.
హ్మ్.
ఆ టైంలో నేను నాకు ఆపరేషన్ అయింది. తలకు ఆపరేషన్ అయిందని తెలుసు. నేను బెడ్ మీద ఉన్నానని తెలుసు. అట్‌లీస్ట్ నేను బ్రతికానా, చచ్చానా అని కూడా నన్నెవరు పట్టించుకోలేదు ఆ టైంలో.
అయ్యా!
నాకు ఎవరు హెల్ప్ చేయలేదు. ఎవ్వరు సపోర్ట్ చేయలేదు ఆ టైంలో.
హ్మ్.
ఇంకా నేనే చాలా మందికి హెల్ప్ చేశాను నేను.
హ్మ్. హ్మ్.
Before that.
హ్మ్.
Still now also.
హ్మ్.
కానీ మా నాన్న చనిపోయిన తర్వాత బిఫోర్ మాకు శ్రీదేవి షూట్ అయిపోయింది.
హ్మ్.
శ్రీదేవి షూట్ అయిపోయిన వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ షూట్ అయిపోయి వచ్చాను.
హ్మ్. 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 హ్మ్.
నైట్ నాన్నతో వీడియో కాల్ మాట్లాడుకున్నాను.
హ్మ్.
పొద్దు పొద్దున్నే 11 గంటలకి మా నాన్న చనిపోయారన్న న్యూస్.
హ్మ్. హ్మ్.
నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఏం చేయాలో తెలియని సిట్యుయేషన్. రాత్రి కదా మా నాన్న నాతో మాట్లాడారు వీడియో కాల్.
హ్మ్.
ఇదేంటి సడెన్‌గా మళ్ళీ అవన్నీ ఒక్కసారిగా నా వల్ల అవ్వలే. ఎవరికి చేయాలో తెలీదు. అర్జెంట్‌గా వెళ్ళిపోవాలి. ఇమాన్యుయల్‌కి ఫోన్ చేశాను ఫస్ట్. ఇమాన్యుయల్‌కి ఫోన్ చేస్తే వాడు ఆర్ఎఫ్‌సి షూట్‌లో ఉన్నాడు. అమ్మ నాకు షూట్‌లో ఉన్నానని చెప్పాడు. లేదంటే వచ్చేవాడు పాపం.
హ్మ్.
తర్వాత నూకరాజుకి ఫోన్ చేస్తే ఎక్కడ పనులన్నీ అక్కడ వదిలేసేసి, ఆ రోజు వాడికి షూటింగ్ కూడా వదిలేసుకొని నా కోసం కార్ తీసుకొనొచ్చి నన్ను ఎక్కించుకొని నేను ఏడుస్తూనే ఉన్నాను. హైదరాబాద్‌లో ఇక్కడ నా చేయి పట్టుకున్నవాడు మా నాన్న దగ్గరికి వెళ్ళేంత వరకు నా చెయ్యి వదలలేదు. నువ్వు ఏడవకు, ఏడవకు మేమున్నాము అని.
హ్మ్.
నాకు తెలిసి నాకు హెల్ప్ చేసిన పర్సన్ నూకరాజు ఒక్కడే.
హ్మ్. ఇంకెవరు చేయలే.
నాకు ఇంకెవరు చేయలేదు.
డబ్బుల పరంగా ఎవరు ఏం చేయరా?
డబ్బు పరంగా ఎవ్వరు చేయరు. ఎవరి లైఫ్‌లో వాళ్ళకుంటాయి.
హ్మ్.
ఎందుకు చేస్తారు? ఎవరికి ఏం అవసరం వస్తది?
మరి అప్పుడప్పుడు అంటే లైక్ అప్పుడప్పుడు షోస్‌లోని మనీ ఇస్తున్నట్టు, హెల్ప్ చేస్తున్నట్టు అన్నీ ఉంటాయి కదా! అవన్నీ ఏమైతున్నాయని?
షోస్‌లో అంటే ఇంక అది షో పరంగా తీసుకోవాలి అంతే.
హ్మ్.
పర్సనల్ లైఫ్‌లో అనేది ఉండదు. అది.
హ్మ్.
నేనైతే ఎవరి సాయం కోరలేదు. కోరినా కొంతమంది నాకు చేయలేదు.
హ్మ్.
కొంతమంది నన్ను మోసం చేసిన వాళ్ళే ఉన్నారు మా జబర్దస్త్ వాళ్ళు.
మీ జబర్దస్త్‌లే నిన్ను మోసం అంటే ఏ ఏ ఏ విధంగా?
జబర్దస్త్ వాళ్ళే మోసం చేసిన వాళ్ళున్నారు. కిరాక్ ఆర్పి.
కిరాక్ ఆర్పి.
కిరాక్ ఆర్పి.
ఏం చేశాడు?
అతన్ని నేను లైఫ్‌లో మర్చిపోలేననమాట.
ఏం చేశాడు?
సో, నేను అదిరిందికి వచ్చింది కూడా అతని వల్లే.
ఆ!
అతనికి ఒకానొక టైంలో నేను ఒక అన్న, తను నాకు ఒక సొంత అన్నలాగా నేను ట్రీట్ చేశాను.
హ్మ్. హ్మ్.
బట్ తనేంటంటే తనదంతా వేరు.
మైండ్.
తన మైండ్ సెట్ వేరు. తన అంతా వేరు.
హ్మ్.
తను నేను ఎప్పుడు తప్పు అనలేదు. తప్పు అనను కూడా.
హ్మ్. హ్మ్.
కానీ తనంటే నన్ను కొన్ని పర్సనల్ విషయాల్లో నేను చాలా తన విషయంలో బాధపడ్డాను నేను.
ఆర్పీ విషయంలో.
అంటే
తనకి నేను చాలా సపోర్టివ్గా నిలబడ్డాను ఒకానొక టైంలో. అది తనకి తెలుసు. బట్ తర్వాత ఏంటంటే తన గురించి నేను బయటకు వచ్చేసాను. తర్వాత నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది కూడా లేదు. ఫినాన్షియల్ ఎఫర్ట్స్లో కూడా నేను తనకి హెల్ప్ఫుల్గా ఉన్నాను. నాకు కష్టం వస్తే నాకు ఎలా ఉందని కూడా ఏ రోజు నన్ను అడగలేదు. అది.
అంటే నువ్వు జబర్దస్త్ నుంచి బయటకు రావడానికి వన్ ఆఫ్ the reason అయినా
కిరాక్ ఆర్పీ. ఆఫ్ కోర్స్, మరి అదిరింది తన టీంలోనే కదా నేను చేసింది, ఆర్పీ టీంలోనే కదా.
అది తన పర్సనల్గా ఏమైపోయి ఇబ్బంది పడ్డావు ఆయన వల్ల?
పర్సనల్గా అంటే ఏం లేదు. అంటే నమ్మకం అనేది ఎంత పాపిష్టిదంటే ఈ రోజుల్లో ఒక ట్రస్ట్ అనేది ఎప్పుడు మనిషి మీద, డబ్బు, నమ్మకం చాలా పాపిష్టివి. ఒక మనిషిని బాగు చేయాలన్నా డబ్బే, నమ్మకమే. వాళ్ళని నాశనం చేయాలన్నా డబ్బు, నమ్మకమే.
అవును.
ఈ రోజుల్లో ఏంటంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అంటారు, కానీ మనీ మేక్స్ ఎవ్రీథింగ్. డబ్బు మీదే అంతా నడుస్తుంది. నో రిలేషన్స్, నో ఎఫెక్షన్స్. అరే మనకి సాయం చేశారు అన్న విశ్వాసం కూడా లేదు కొంతమందికి. నేను ఎంత చేశాను ఏంటి అనేది ఆర్పీకి తెలుసు, చాలా మందికి జబర్దస్త్ వాళ్ళకి తెలుసు. కానీ రియల్ లైఫ్లో అనేది ఏంటంటే వాళ్ళకి ఏం రా, ఇప్పుడు బయట చాలా మంది ఉంటారు జబర్దస్త్ యాక్టర్స్, తనని చూస్తే అబ్బా రిచ్గా కనిపిస్తుంది, వాళ్ళకేమి డబ్బు ఉంది, పేరుంది, క్రేజ్ ఉంది, వాళ్ళు కోరింది వాళ్ళకి జరుగుతుంది అనుకుంటారు. లోపల లోపల మనం ఎంత బాధపడతామో, ఎంత స్ట్రగుల్ అవుతాం అనేది ఎవరికీ తెలీదు శివ. అది. So I faced a lot of worst things at my industry career, at my personal career, లవ్లో, ఫ్యామిలీలో, మొత్తానికి నాకేంటంటే నేను అసలు వెక్స్ అయిపోయాను. ఒక రీసెంట్గానే కొన్ని కొన్ని ఒక 1 మంత్ బ్యాక్ కూడా సూసైడ్ చేసుకోవాలన్నంత ప్రాబ్లమ్స్ అయిపోయింది నాకు.
Financial?
Financial efforts still no struggled.
ఏం దాచుకోలేదా డబ్బులు 10 సంవత్సరాలు?
అస్సలు నాకంటూ నేను ఈ రోజు వరకు కూడా ఏదీ లేదు నా పర్సనల్.
మరి ఏం చేసావు?
నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడి వాళ్ళ కోసం పెట్టుకున్నాను. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు, అమ్మమ్మ, నానమ్మ.